హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న గుర్రము లాంటి బొమ్మ పేరు Kawasaki corleo. ఇది ఒక గుర్రంలాగా కనిపిస్తుంది. సింహపు ముఖాన్ని ముందు పెట్టారు. సాధారణంగా గుర్రంపై స్వారీ చేస్తూ ఉండేటప్పుడు కొండలు గుట్టలు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అలాంటి టెక్నాలజీని జపాన్లో ఇది డెవలప్ చేశారు. Kawasaki corleo దీని పేరు. corleo అనేటువంటి కంపెనీ దీనిని డిజైన్ చేసింది. దీ దీని యొక్క ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల డాలర్లు. అంటే మన భారతదేశంలో ఇండియా లెక్కల ప్రకారము ఇది దీని యొక్క ఖరీదు వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు. ప్రజెంట్ ఇది ఇంకా పూర్తిగా డిజైన్ అయితే చేయలేదు, ఇంకా దీనిని ఎగ్జామినేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇది కానీ ఎగ్జామినేషన్ మొత్తం కంప్లీట్గానైతే ప్రపంచంలో ప్రతి ఒక్క దగ్గరకు కూడా ఇది అవైలబుల్ అయితే వస్తూ ఉంటుంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కొండలకి ఎక్కేటువంటి ఆ ప్రాంతంలో ఇది రవాణాకి ఇది బాగా ఉపయోగపడుతుంది. సరుకులను దించుకునే దానికి, ఎక్కించుకునే దానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక వ్యక్తి ఇద్దరు ముగ్గురు కూర్చుని ఈ యువతల పక్క నుంచి అవతల పక్క నుంచి వెళ్ళటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇంకా టెస్టామినేషన్ ఇది జరుగుతూ ఉంది. కానీ ఒక్కసారి కానీ ఇది కానీ ప్రొడ్యూస్ కానీ అయినట్లయితే ఖచ్చితంగా ఇది బాగా వస్తుంది.